హలో అండి నేను ఇప్పుడే బార్బ్రిక్ సినిమాకి వెళ్ళాను థియేటర్లో పది మంది ఉన్నారు పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను బయ్యా సినిమా సినిమా ఎలా ఉంది సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అన్న నిజం చెప్పండి బయ్యా నేను డైరెక్టర్ని అంటే సార్ డైరెక్టర్ మీరు అని హక్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు నీళ్ళు లాగా ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు పదిహేను మంది థియేటర్లో ఉన్నారు ఎందుకు నాకు అర్థం కాలేదు అంటే ఏం చేస్తే వస్తారు నేను ఇంత ఇంత రెండున్నర రేళ్ళు పిచ్చుకొక్కలా కష్టపడ్డాను పిచ్చుకొక్కలా కష్టపడ్డాను రెండున్నరేళ్ళు కూడా చెప్పాలి నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది థియేటర్కి ఎవరికి రావట్లేదు అని చెప్పేసి ఇంటికి వెళ్ళాను మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నా చెప్పాను నువ్వు సినిమా చూసిరా నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను పోయా మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది పోయా నాకు అప్పుడు అనిపించబోయింది నేను ఎక్కడ మనస్తాపా చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది పోయా ఏళ్ళ కష్టం తెలుసు తెలుసు మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్యా నేను కాన్ఫిడెన్స్ తో ఒక మాట అన్నా భయ్య జనాలందరికీ సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు భయ నాకు అర్థం కాదు ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏంటి అర్థం పని చేస్తా భయ నేను ఇలా కాదు నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాం భయా ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు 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 ఆడియన్కి సినిమా తెలుగు కూడా తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తారు మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు భయ్య అర్థమైపోయింది నాకు అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా పోయే మీరు సినిమాకే రాకపోతే నేను ఏ అసలు బా బాగాలేదో బాగలేదు బాగుందో నాకేం తెలుస్తుంది అసలు నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నా చాలా బాగా చదువుకుంటాబ్ బాయ్